ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. అందరికీ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి అందరికీ వరలక్ష్మీ వ్రత ప్రత్యేక శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తాం. అఖండమైనటువంటి సౌభాగ్యము, పుత్ర పౌత్రాభివృద్ధి ఇవన్నీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత లభిస్తాయి. అమ్మవారిని ఎట్లా ధ్యానం చేయాలి ఇవాళ అంటే, పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. పద్మం అంటే అమ్మవారి యొక్క ఆ పద్మంలోనే కూర్చుంటుంది. పద్మం వంటి కన్నులు గలది, పద్మం వంటి హస్తములు గలది, పద్మం వంటి పాదములు కలిగినటువంటి ఆ అమ్మ పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. ఎవరికి ప్రియురాలు అంటే సాక్షాత్తుగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి యొక్క ఇల్లాలు. అందుకే హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రో వర్తంపు పెన్నిక్క చందురు తోబుట్టువు భారతీ గిరిసుతల్ తోనాడు పూబోణి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములువాపు తల్లి సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణములు అన్నారు పోతన. మనకు భాగవతంలో చాలా అద్భుతంగా లక్ష్మీదేవిని స్తోత్రం చేశారు. అట్లా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవమే గేహే సురాసుర నమస్కృతే. అటువంటి విష్ణు వక్షస్థల నిలయురాలైనటువంటి అమ్మవారు ఎక్కడ ఉండాలి అంటే, వరలక్ష్మీ వ్రతం చేస్తే ధనం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది కదా. మన హృదయం బంగారంగా మారాలి, సువర్ణంగా మన హృదయం శోభిల్లాలి. మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని కూడా అష్టైశ్వర్యాలతో మన ఇల్లు కళకళలాడాలి అని చెప్పి ఆ వరలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. జై శ్రీరామ్.